రాజస్థాన్లోని ఆరావళి అడవుల మధ్య పదైదవ శతాబ్దానికి చెందిన రణక్పూర్ జైన దేవాలయం అద్భుతమైన ప్రదేశం ఉంది. పాలీ జిల్లాలో ఉదయ్పూర్ నగరానికి దాదాపు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మాగై నది ఒడ్డున సుందరంగా ఉంది ఈ ఆలయం. ఈ ఆలయం భారత ఉపఖండంలోని అత్యంత అద్భుతమైన నిర్మాణ స్మారక కట్టడాల్లో ఒకటి. ఇది జైనుల అతిపెద్ద, అత్యంత ముఖ్యమైన ప్రార్థనా స్థలం. సోమ సౌభాగ్య కావ్య అనే సంస్కృత గ్రంథం ఆలయంలో కనుగొనబడిన రాగి ఫలక శాసనం ప్రకారం ఈ ఆలయం పదిహేనవ శతాబ్దంలో నిర్మించారు. రానక్పూర్ ఆలయం అప్పటి మేవాన్ పాలకుడు రాణా కుంభ ఆధ్వర్యంలో గనేరావుకు చెందిన ఫోర్వాల్ దన్నాషా నిర్మించారు. దన్నాషా రాణా కుంభ ఆస్థానంలో మంత్రి. అతనికి ఒక రాత్రి ఖగోళ వాహనం కలలో వచ్చింది. మరుసటి రోజు వాహనం ఆకారంలో ఆలయాన్ని నిర్మించాలనుకున్నాడు. ఈ విషయాన్ని రాజుతో తెలిపి సహాయం కోరాడు. దీనికి సంతోషించిన రాజు నిర్మాణానికి చక్రవర్తి పేరు పెట్టాలనే షరతుతో అభ్యర్థనకు సమ్మతించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సిఈలో మొదలైన దాదాపు యాభై సంవత్సరాల పాటు వేలాది మంది హస్తకళాకారులు, శిల్పుల కష్టానికి ప్రతిరూపంగా రణక్పూర్ ఆలయం ఆవిర్భవించింది.